హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే సండే రోజు అనమాట. Sunday full day vlog. నేను సండే రోజు ఏం చేశాను ఏంటనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏం చేయాలో తెలుసు కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను ఎప్పుడైనా కొత్త వీడియో పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా నా వీడియోస్ అనేది మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ఇంకా నేనైతే సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే దొడ్డు రవ్వ ఉంటుంది కదా, గోధుమ నూక, దాంతోనైతే ఉప్మా చేశాను అనమాట. ఇక ఇడ్లీ పిండి దోశ పిండి ఏం లేకుండే, చాలా రోజులు అవుతుంది ఉప్మా తినకని చెప్పేసి ఇంకా అదైతే చేశాను. మళ్ళీ తొందరగా కూడా అయిపోతుంది కదా, సండే రోజు లేట్గా లేస్తాము, ఇంకా తొందరగా అయ్యే బ్రేక్ఫాస్ట్ అంటే ఇదే కదా, అందుకని చేసేసాను. ఇంకా ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని అలాగే కొంచెం శనగపప్పు కొంచెం మినపప్పు పల్లీలు వేసుకొని అవి మంచిగా వేగిన తర్వాత ఇంకా వెజిటేబుల్స్ ఏముంటే అవి వేసుకోవచ్చు అనమాట. నేనైతే క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగిన తర్వాత ఇంకా నేనైతే వాటర్ పోసుకొని మరగనిస్తున్నా. కొంచెం సాల్ట్ వేసుకొని మనం టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని వాటర్ బాగా మరగాలి. మరిగిన తర్వాత మనం రవ్వ పోసుకోవడం అంతే. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోవచ్చింది. మా పిల్లలు అయితే ఉప్మా అయితే అస్సలు తినరు. సన్న రవ్వతో చేసినా తినరు, ఈ దొడ్డు రవ్వతో చేసినా కూడా తినరనమాట. కానీ ఇంకా ఇది తప్ప ఇప్పుడు సండే రోజు ఇప్పటికిప్పుడు చేసేది ఏం లేదని చెప్పేసి నేనైతే ఇది చేసిన. ఇంకా మా వారు నాకు లేట్ అవుతుంది తొందరగా చేయమంటే ఇదే చేసిన అనమాట. మా వారికి అయితే పెట్టించిన. మా పిల్లలకి నాకు అంత అసలు ఇష్టం ఉండదు, కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. తినండి నాన్న మంచిగా ఉంది అంటే ఇంకా తిన్నారనమాట. నేను కూడా మంచిగా ఇష్టంగానే తిన్నాను అనమాట. ఒక్కొక్కసారి బాగా వస్తుంది, ఒక్కొక్కసారి బాగా రాదు కదా. అంటే మనం చాలా రోజుల తర్వాత చేస్తే తినాలనిపిస్తుంది. వెంట వెంటనే చేసామనుకోండి బోర్ కొడుతుంది అనమాట, తినబుద్ధి కాదు. ఇంకా నేను ఈ ఉప్మా చేసి చాలా రోజులు అయింది, అందుకే మంచిగా ఇష్టంగానే తిన్నాను అనమాట. ఇష్టం లేకపోయినా తినాలనిపించింది, సో ఇష్టంగానే తిన్నా. ఇప్పుడైతే మా వారికి పెట్టిస్తున్నా. ఇంకా తనకు పెట్టించిన తర్వాత మేమైతే తింటాం. పిల్లలు సండే కదా పడుకొని ఉన్నారు, వాళ్ళైతే ఇంకా లేవలేదనమాట. ఇంకా మా వారికి ఉప్మా పెట్టించిన తర్వాత చాయ్ పెట్టియమంటే చాయ్ కూడా పెట్టిస్తున్నాను. సమ్మర్ కదా, చాయ్ కూడా అసలు ఎక్కువ తాగట్లేదు, కానీ అప్పుడప్పుడు తాగాలనిపిస్తుంది. ఇంకా సో మా వారు పెట్టనా పెట్టనా అని అడిగితే సరే పెట్టు అంటే ఇంకా పెట్టాను అనమాట. ఎందుకంటే నాకు తాగాలనిపించింది. ఇంకా మళ్ళీ నా ఒక్కదానికి ఏం పెట్టుకుంటావు, ఇద్దరు కలిపి పెట్టుదామని చెప్పేసి పెట్టాను. ఇంకా చాయ్ పెట్టిన తర్వాత మా పిల్లలు అయితే లేసిరు, వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ చేసిర్రు. ఇంకా మా చిన్నోడు అంటే ఏదో వీడియోలో చూసిండంట icecream చేయడము. సో మమ్మీ ఇట్లా ట్రై చేద్దామని చెప్పేసి రెండు ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాడు.
నెక్స్ట్ అది వలగొట్టురా ఇట్లా పెట్టేసి.
ఆ బిస్కెట్ ప్యాకెట్స్ని కవర్ ఓపెన్ చేయకుండా మొత్తం పగలగొట్టాలంట. అంటే మొత్తం పొడి పొడి అయ్యేలాగా ఒక దాన్ని తీసుకొని పగలగొట్టాము. అది పగిలి మొత్తం ఇట్లా పొడి అయిన తర్వాత కొంచెం లాస్ట్లో ఎడ్జెస్ కట్ చేసి దాంట్లో పాలు పోయాలి అంతే. చూడండి అందులో అయితే పాలు పోసింది కదా, ఇంకా వాడు పోస్తుంటే కింద పోతున్నాయి అంటే మమ్మీ నువ్వు పోద్దురా అంటే ఇంకా నేను కూడా పోయి పోసిన అనమాట. ఆ కవర్లో పోయాలి అట్నే డైరెక్ట్గా పోసి దాంట్లో icecream పుల్ల ఉంటుంది కదా అది పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంకా పెట్టిన తర్వాత అది ఒక ఫైవ్ సిక్స్ అవర్ తర్వాత ఓపెన్ చేసి చూడాలన్నమాట. ఇంక ఇదైతే ఇప్పుడు చూడండి పాలైతే పోసిన రెండు కవర్లల్లో పోసి ఒక గ్లాస్లో పెట్టి నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నా. ఇంకా మా చిన్నోడైతే ఆ icecream చేసి పెట్టిన కాంచి ఒక పది నిమిషాలకు ఒకసారి చూడడం అనమాట, అది అయ్యిందా లేదా, అయ్యిందా, ఎంతవరకు వచ్చిందని. ఇంకా ఊకే చూస్తూ ఉంటే అది ఎప్పటికైతుంది చెప్పండి. నేనేం వద్దురా ఊకే చూడొద్దు అది అవ్వదు అని అంటే అసలు వాడు వింటే కదా ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడనమాట. ఊరికే ఓపెన్ చేసి చూస్తూ ఉండే. ఇంకా నేనైతే icecream లోపల పెట్టేసి ఇల్లులు అయితే ఊడుస్తున్నా. అందరం బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇల్లు ఊడ్చి తుడుచుకుంటున్నా. ఇంకా మా వారైతే మార్కెట్కి వెళ్ళి మటన్ కీమా తీసుకొచ్చిండనమాట. చికెన్ ఎక్కువ తిని బోరు కొట్టింది. ఇంకా చికెన్ వద్దులే మటన్ కీమా తీసుకురా, పిల్లలు ఎప్పుడు ఊరికే చికెనే తింటున్నారు కదా, అసలు మటన్ అలవాటు అవ్వట్లేదు అనమాట. అంటే ఎదిగే పిల్లలకి కొంచెం మటన్ పెడితే మంచిది కదా అని చెప్పేసి ఇంకా కీమానే తెమ్మని చెప్పిన. మటన్ తినట్లేదు కదా అని కీమా అయితే తింటారు ఫ్రై లాగా చేస్తే అనుకున్నాను. ఇంకా తీసుకురమ్మని చెప్తే తీసుకొచ్చారనమాట. అదైతే నీట్గా వాష్ చేసుకుంటున్నా. ఇంకా వాష్ చేసి నేనైతే మటన్ కీమాని పొయ్యి మీద వేస్తున్నా. ఇంకా వంట చేస్తుంటే మా నాన్న అయితే ఫోన్ చేసిండనమాట, అమ్మ వస్తుంది అక్కడికి అని చెప్పి. మా అమ్మ ఎందుకు వస్తుంది ఏంటి అనేది నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చెప్తాను. ఇంక ఇప్పుడైతే సండే రోజు అయితే మా అమ్మ వచ్చింది. ఇంకా మా అమ్మ మా అమ్మ వస్తుంటే ఎట్లా అంటే మటన్ తెద్దాం తెస్తే బాగుండేది కదా, కీమా ఏం తింటారు వాళ్ళు, చికెనో మటనో తెస్తే అయిపోయేది అనిపించింది. కానీ ఇంకా మా నాన్న ఉండి ఏం తీసుకురాకండి అమ్మనే తీసుకొస్తుంది అన్నీ అని చెప్పేసి ఫోన్ చేశాడు. ముందే చెప్తే ఈ కీమా కూడా తీసుకురాకపోతుంటిమి, సర్లే ఇంకా పిల్లలన్నా తింటారని చెప్పేసి నేనైతే వండడం అయితే స్టార్ట్ చేసిన. నేను కర్రీ పొయ్యి మీద వేసి ఇంకా మా పెద్దోడికి కూలర్ కడిగిపోన్నానా అంటే మా పిల్లలైతే వెళ్ళి మా పెద్దోడు కూలర్ అయితే కడుగుతుండు చూడండి. అది మొత్తం ఒక్కడే బయటికి తీసుకుపోయి మంచిగా వాష్ చేసిండు. ఎంత పెద్దోడు అయిపోయిండో, చాలా నీట్గా చేసిండు పని అయితే. ఇంకా ఎప్పుడెప్పుడు వాళ్ళ డాడీ చేస్తుండే ఈ పని, కూలర్ కడగడము అదంతా నీట్గా చేయడము. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, మస్తు ఎండలు కొడుతున్నాయి కదా, ఇంకా వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. నేనైతే వన్ వీక్ ఒకసారి అంటే డైలీ వాటర్ వస్తు పడతాం కానీ మొత్తం నీట్గా క్లీన్ చేయమన్నమాట. సో సండే అట్లా క్లీన్ చేస్తుంటాం, పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు కదా అని. ఇంకా వాడైతే మంచిగా క్లీన్ చేసిండు చూడండి, ఎంత బాగా క్లీన్ చేసిండు అసలు. వాళ్ళ డాడీ కంటే కూడా మంచిగా క్లీన్ చేసిండు వాడు. ఎంత నీట్గా ఎంత బాగా చేసిండు అని నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. జస్ట్ చెప్పాను, వాటర్ తీసి కొంచెం అట్లా నార్మల్గా కడగండి నాన్న అంటే సరే మమ్మ అని చెప్పేసి ఒక పాత బ్రష్ ఉంటే తీసుకుపోయి దాన్ని సందులలో ఏం మురికి లేకుండా అంతా నీట్గా కడిగిండు అనమాట. అమ్మో ఎంత పెద్దోడైపోయిండు, ఎంత బాగా చేసిండు పని అనిపించింది నాకు. ఇక చూడండి మటన్ కీమా అయితే దగ్గరికి అయిపోయింది. అందులో ఉప్పు కారం అన్నీ వేసేసాను. ఇంకా అది ఉడుకుతుంది నెమ్మదిగా. ఇంకా నేనైతే కిచెన్ కౌంటర్ అదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. కూరగాయలు అవన్నీ కడిగా అంటే కట్ చేశాను కదా, ఇంకా అదంతా గిన్నెలన్నీ సర్దేసి నీట్గా అయితే పెడుతున్నాను. కర్రీ అన్నం వండేసిన కర్రీ కూడా అయిపోయింది. ఇంకా అవన్నీ పక్కకు సర్దేసి ఇంకా కిచెన్ కౌంటర్ అయితే మొత్తం నీట్గా పెట్టేసుకుంటున్నా. కూలర్ అయితే నీట్గా కడిగి ఇంకా మంచిగా కొద్దిసేపు ఎండలో పెట్టేసి ఇంట్లో తీసుకొచ్చి పెట్టిండు. మొత్తం వాడే చేసిండు పని అంతా. అసలు ఇంకా పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి పనులు చెప్తూ ఉండాలి, వాళ్ళంతలో వాళ్ళే చేస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా. అంటే మనం చెప్పకపోయినా జస్ట్ ఇలా చెయ్యండి అని చెప్తే చాలు, ఇంకా వాళ్ళు అదే ఫాలో అయ్యి నీట్గా అయితే చేసిండు. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా కడిగినావు నాన్న నీట్గా అని చెప్తే అవునా మమ్మీ అంటుండే. సో చూడండి ఇక కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసుకున్నాను కదా. గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, వంట చేసినాయి, బ్రేక్ఫాస్ట్ చేసినాయి అవన్నీ ఉండే అనమాట. ఇంకా అవన్నీ అయితే తోముతున్నాను. వంట అంతా అయిపోయిన తర్వాత ఇక గిన్నెలు అన్నీ అయితే తోముతున్నాను అనమాట. చాలా గిన్నెలు ఉండిపోయినాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియో చాలా చిన్న వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేశారనుకోండి అసలు నాకు వ్యూ అనేది రాదనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా చిన్న వీడియో కదా. ఇంకా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా ఏం చేయట్లేదు. మీరు నాతో ఇంటరాక్ట్ అవుతేనే కదా నాకు ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఎలా మాట్లాడాలి అనేది తెలుస్తుంది. నేను అంటే ఎంతసేపు నా పని నేను ఇట్లనే మాట్లాడుతుంటే నాకు కూడా ఏం మాట్లాడాలి ఏం చెప్పాలో అనేది కూడా అర్థమవుతలేదనమాట. మీరు ఏమైనా క్వశ్చన్స్ అడిగినా దానికి సమాధానం చెప్పడమా, ఇంకా ఎట్లాంటి వీడియోస్ చేయ చేయాలి అనేది కొంచెం మీరు సలహాలు కానీ, ఇంకా ఎట్లాంటి వీడియోలు కావాలని ఏం ఏది ఎలాంటి మెసేజ్ అయినా పెడితే నాకు కొంచెం క్లారిటీగా ఉంటుంది కదా, ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్గా చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చితేనే లైక్ చేయండి, అట్లనే కామెంట్ కూడా చేయండి. చేస్తేనే కదా మన అంటే నేను ఏం మాట్లాడాలి ఏంటి అనేది నాకు కూడా కొంచెం తెలుస్తుంది. ఇంకా గిన్నెలన్నీ తోమడం అయితే అయిపోయింది. అవన్నీ వాటర్ పోయిన తర్వాత ఎక్కడ ఎక్కడైతే సర్దేస్తాను. చూడండి వంట కూడా అయిపోయింది కదా, మటన్ కీమా కర్రీ అయితే చేశాను. ఇంకా అంత ముందు రోజు చేసిన పప్పుచారు ఉండే అనమాట, అది కూడా ఉంది. ఇంకా అన్నం కూడా వండేసిన. మా అమ్మ వస్తుందని చెప్పాను కదా, ఇంకా చూడాలి మరి నైట్కి ఈ కర్రీ సరిపోతుందేమో, ఇదే ఉంటుంది, లేకపోతే మళ్ళీ వేరే కర్రీ చేస్తాను. అమ్మ కూడా చాలా తీసుకొస్తుందనమాట. ఇంకా వంట చేయాలా వద్దా అని చూస్తా, జస్ట్ అన్నం అయితే వండేస్తా. చూడండి మా చిన్నోడికైతే ఆత్రం ఆగక అసలు ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా icecream లు అయితే ఓపెన్ చేసి అదైతే సరిగా అంటే ఫ్రీజ్ అవ్వలేదు. అసలు యాక్చువల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ అలా ఉంచితే ఇంకా బాగా అయ్యేదేమో, వాడేమో అసలు ఆగట్లేదనమాట.
చూస్తా మమ్మీ చూస్తా మమ్మీ అని ఓపెన్ అయితే చేసేసిండు. ఒకటి బాగానే వచ్చింది, మంచిగా షేప్ అయితే వచ్చింది. ఇంకొకటి మాత్రం ఇప్పుడు వీడు ఓపెన్ చేస్తున్నాడు కదా, అది మాత్రం షేప్ సరిగా రాలేదనమాట. కవర్ కూడా తొందర రాలేదు, తీయగా తీయగా కట్ చేస్తే వచ్చిందనమాట. ఇంకా మా పెద్దోడిది అయితే బాగానే వచ్చింది, వాడు తింటున్నాడు. టేస్ట్ అయితే బాగుంది మమ్మీ అన్నారు, కానీ షేపే సరిగా రాలేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యిండు మా చిన్నోడైతే. icecream టేస్ట్ బాగుంది కానీ మమ్మీ షేప్ రాలేదు, వీడియో వద్దు తీయకు తీయకు అంటుంటే ఏం కాదులే నాన్న, ఫస్ట్ టైం కదా చేసినా వస్తుందిలే, నెక్స్ట్ టైం చేసినప్పుడు బాగా వస్తుందిలే అని చెప్పిన. సరే మమ్మీ అని తింటున్నాడు. కొంచెం తినేసి ఇంకొద్దు మమ్మీ నాకు అని అయితే పడేసిండు అనమాట. వాడికి నచ్చలేదు, టేస్ట్ బాగానే ఉందట కానీ అంటే అక్కడక్కడ బిస్కెట్ అట్లా తగులుతుందనమాట, ఫ్లేవర్ అది ముక్కలు ఇంకా సరిగా పొడిలాగా అవ్వలేదనమాట. ఇంకా సో మొత్తం మీద అయితే ఎట్నో అట్లా కొంచెం తినేసిర్రు. తర్వాత ఏంటంటే ఇంకా మిషన్లో బట్టలు వేసింటుని, అవి ఎండేసి తర్వాత అంత ముందు ఉన్న బట్టలు అయితే మస్తు బట్టలు ఉండే, రోజు తీసుకొచ్చి అక్కడ పెడుతున్నా కానీ ఇంకా మడత పెట్టట్లేదు అనమాట. ఇంక ఈరోజు ఎట్లయినా మడత పెట్టాలి, ఇంకా మా అమ్మ కూడా వస్తుంది కదా, ఏంది కుప్ప అది ఇది అంటదని చెప్పేసి నేనైతే అన్నీ మడత పెడుతున్నా. ఇంకా అంటే ఎప్పుడు ఎప్పుడు మడత పెట్టాలని అనుకుంటాం కానీ ఏదో ఒక పని పడి ఆ పనిలో పడేసి ఇంకా ఇవైతే మర్చిపోతుంటాను అనమాట. ఏముందిలే పక్కకు ఉన్నాయి కదా అనిపిస్తుంది, కానీ చాలా అయిన తర్వాత అనిపిస్తుంది అమ్మ ఇన్ని బట్టలు అయినాయా, అప్పుడే మర్చేసుకుంటే అయిపోయేది కదా అని. మీకు కూడా ఇట్లనే అనిపిస్తుందా అని కామెంట్ చేయండి. నాకైతే బాగా అర్థమైంది ఎప్పుడెప్పుడే మడత పెట్టుకోవాలని చెప్పేసి. సో ఇంక అన్నీ అయితే మడతేస్తున్నాను. ఇంకా మండే నుంచి స్కూల్ ఉంటుంది కదా పిల్లలకి, సో ఇంకా ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దామంటే వాళ్ళకి ఈజీగా అవుతుంది అనమాట తీసుకోవడానికి. బెడ్షీట్లు అవన్నీ కూడా ఉతుకుంటాయి అనమాట. ఇంకా అవన్నీ బెడ్ మీద వేసి పెట్టాను, ఎట్లాగో నైట్ వేసుకునేదే కదా అని చెప్పేసి అవైతే ఏం మడత పెట్టట్లేదు, ఇంకా బట్టలు అయితే మడతేస్తున్నా. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.